రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను చదువుకుందాం. చదవ చదవండమ్మా. పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్ములను బతిమాలకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. చాలండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవా, జీవాధిపతివైన యేసయ్యా, నీకు స్తోత్రములనైనా. ఈ దినము తండ్రి మా మనస్సు ఏ ఏ విషయాల్లో మారు మనస్సు పొందాలో, మా మనస్సు రూపాంతరపరచబడాలి అంటే మీ చిత్తం ఏమిటో, మీ పరిశుద్ధత ఏమిటోనని నీ వాత్సల్యమును బట్టి మమ్మల్ని బతిమాలుకుంటున్న దేవుడు నీకు స్తోత్రములు యేసయ్యా. ఈ దినము తండ్రి మీకు మేము అనుకూలమైన వారిమిగాను అనుకూలమైన బిడ్డలముగాను ఉండుటకు సహాయమును దయచేయండి. మీ చిత్తమును గ్రహిస్తూ నడుచుటకు సహాయమును దయచేయండి యేసయ్యా. వింటున్న ప్రతి బిడ్డ కూడా తండ్రి నీ వాక్యమును నైనా విని వారి హృదయాల్లో భద్రపరుచుకొని వారి మనస్సును మార్చుకొనుటకు సహాయమును దయచేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుడు మనస్సు మారితే ఎలా ఉంటారు అని మనకి ఈ దినము కొన్ని మాటల ద్వారా తెలియచేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనము రూపాంతరపరచబడాలన్నా, మన మనస్సు మార్చబడాలన్నా కొన్ని కొన్ని పనులు మనము చేయాలంట. దానిలో మొట్టమొదటిది ఏమిటంటే పరిశుద్ధత కలిగి ఉండాలంట. హల్లెలూయా. యేసు ప్రభువులకి మనము మారాము, మారు మనసు పొందాము.
అని మనుషులకు తెలియపరచబడాలి అంటే మొదటిగా మన జీవితంలో మనుషులకి ఏమి కనబడాలంట? పరిశుద్ధత కనబడాలంట. హల్లెలూయా. ఎందుకంటే యేసు ప్రభు ఈ భూమి మీదకి పరిశుద్ధుడుగా వచ్చాడు. ఆయన పరిశుద్ధుడుగానే ఈ భూమిని విడిచి ఆరోహణమై వెళ్ళిపోయాడు. అలానే దేవుడు కూడా మనకు ఒక మాట చెప్తా ఉంటాడు, నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులై ఉండుడి. హల్లెలూయా. అని ఎవరంట? పరిశుద్ధమైన దేవుడు. అయితే మనము ఈ పరిశుద్ధతని ఎలా కోల్పోతాము అంటే, చాలామంది మాటల ద్వారా పరిశుద్ధతని కోల్పోతారు, ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా పరిశుద్ధతని కోల్పోతారు, క్రియల ద్వారా పరిశుద్ధతని కోల్పోయేవారు ఉన్నారు. అయితే మనము బైబిల్లో ఈ పరిశుద్ధతని కొంతమంది ఎలా కోల్పోయారో అని మనం బైబిల్లో చూసినప్పుడు, మాటల ద్వారా పరిశుద్ధతను కోల్పోయిన వారు ఎవరు అంటే, ఆయన క్రియలని నమ్మని వారు, ఆయన మాట మీద విశ్వాసము ఉంచని వారు ఆయన ఇచ్చే పరిశుద్ధతను కోల్పోయారు. హల్లెలూయా. వారిలో మనము దేవుణ్ణి చూస్తే, యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు చూస్తే ఎక్కువగా శాస్త్రులు, పరిసయ్యులు యేసయ్య చెప్పిన మాట మీద వారికి నమ్మకము లేదు, విశ్వాసము లేదు. ఆయన క్రియలు చేస్తున్నా, వారి కంటికి కనబడుతున్నా కూడా ఆయన ఎలాంటి వాడో, ఆయన మాట ఎలాంటిదో, ఆయన ప్రవర్తించే తీరు ఎలాంటిదో అని వారు కన్నులారా చూస్తున్నా కూడా దేవుని మాత్రము వారు అంగీకరించని మనస్సు కలిగిన వారుగా ఉన్నారు. అంటే ఆయన ఆయన కార్యాలను చేస్తున్నా కూడా యేసు ప్రభుని మాటల ద్వారా తృణీకరించి మాట్లాడుతూ ఉంటారు. యేసు ప్రభు ఒకరోజు విశ్రాంతి దినమని ఒక మూగవాణ్ణి స్వస్థపరిచాడు ఆయన.
చిన్నప్పటి నుండి చెవుడు మూగ ఆత్మ కలిగి ఉన్న అతన్ని యేసు ప్రభు స్వస్థపరిచినప్పుడు ఆ స్వస్థతను బట్టి తండ్రికి సంతోషం కలిగింది. ఎందుకంటే చిన్నప్పటి నుండి కొడుకు మాట్లాడడం లేదు, వినేవాడు కాదు. అలాంటి కొడుకు తండ్రి స్వరమును వింటూ మాట్లాడుతూ ఉంటే తండ్రికి అమితానందము కలిగింది. కానీ ఆ అద్భుతాన్ని చూసిన వారికి మాత్రము అది ఇష్టంగా అనిపించలేదంట. ఎందుకంటే ఆ దినము విశ్రాంతి దినమని వారు బోధిస్తూ ఉన్నారు. హల్లెలూయా. అంటే విశ్రాంతి దినము ఇది దేవుని దినము కదా, ఈ దేవుని దినమందు నువ్వెలా ఇతన్ని స్వస్థపరిచావు అని యేసు ప్రభుని ఏం చేస్తున్నారు? ఆయన చేసిన కార్యమును బట్టి మాటల ద్వారా దేవుని యొక్క పరిశుద్ధతని తృణీకరిస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు అన్నాడు, నీకు ఒక గొర్రె ఉందనుకో, అది గుంటలో పడితే అది ఈరోజు విశ్రాంతి దినము కదా అని ఆ గొర్రెని నువ్వు బయటికి తీయకుండా ఉంటావా అంటే అతను అంటున్నాడు, అలా ఎందుకుంటానండి, ఖచ్చితంగా ఆ గొర్రెని ఆ గుంటలో నుండి బయటికి తీస్తాను అన్నాడు. అంటే అప్పుడు యేసు ప్రభు అన్నాడు, గొర్రె కంటే మనిషి శ్రేష్ఠుడు అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామండి. ఈ రోజుల్లో చాలామంది కూడా దేవుడు ఇచ్చిన మనుషులలో పరిశుద్ధతను చూడలేదు, కానీ దేవుడు తృణీకరించిన నోరు లేని జీవాల మీద ఏం చేస్తున్నారు? పరిశుద్ధతని చూస్తూ ఉన్నారు. అంటే ఒక జంతువులో ఏదో పరిశుద్ధత ఉందని, ఒక జంతువులో దేవుని యొక్క గుణాలు ఏయో ఉన్నాయి అని జంతువుల్లో మనుష్యుడు దేవుణ్ణి చూస్తున్నాడు. కానీ ఆయన రూపంలో పుట్టిన, ఆయన స్వరూపములో పుట్టిన, ఆయన స్వభావము కలిగిన మనిషిలో మాత్రము దేవుణ్ణి చూడలేకపోయిన వారు ఈ భూమి మీద చాలామంది ఉన్నారు. అలాంటి వారిలో ఈ శాస్త్రులు, పరిసయ్యులు కూడా దేవుని పరిశుద్ధతని తృణీకరించిన వారిగా ఉన్నాడు. అయితే దేవునికి పరిశుద్ధంగా ఉండడం అంట మనము ఆయనకి అనుకూలమైన వారిమిగా ఉన్నామని మన జీవితము తెలియచేస్తుందంట. హల్లెలూయా. అంటే ఒక ఇంట్లో భార్యాభర్తలు ఉన్నారనుకోండి, లేకపోతే ఒక కుటుంబ సభ్యులు ఉన్నారనుకోండి, ఆ కుటుంబ సభ్యులందరూ ఒకే మాట మీద ఒకే మనసు కలిగి ఉంటా ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, మా అన్న నాకు అనుకూలంగా ఉన్నాడు అనుకుంటాడు. లేకపోతే ఒక చెల్లి తన అక్కను అనుకుంటుంది. ఏ విషయమైనా చెల్లిని అక్క ప్రేమిస్తూనో లేకపోతే తనకు కావలసినవి అందిస్తూనే ఉంటే ఆ చెల్లి ఏమనుకుంటుంది, మా అక్క నాకు అనుకూలంగా ఉంది అనుకుంటాడు. అలానే మనము కూడా పరిశుద్ధులముగా ఉంటే మనం ఎలా ఉన్నామంట, ఆయనకి అనుకూలమైన వారిగాను సజీవయాగముగాను మనము ఆయన కొరకు సమర్పించుకోవాలంట. హల్లెలూయా. సజీవ యాగం అంటే బ్రతికి ఉన్నప్పుడే మనం ఆయన కొరకు సమర్పించుకోవాలి. కొంతమంది పురుషులు తాగి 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 చచ్చిపోతే వాళ్ళు ఏం చేస్తారంటే భూస్థాపితానికి పాస్టర్ను పిలుస్తారు. అంటే అతనికి మారు మనసు లేదు, దేవుణ్ణి అంగీకరించలేదు, తాగి చచ్చిపోయాడు. కానీ ఈ పాస్టర్ గారు ఏం ప్రార్థన చేయాలి ఆయన కొరకు? అయ్యా, నీతిమంతులని జ్ఞాపకం చేసుకోవడం మంచిది, నీ బిడ్డ క్రీస్తునందు మృతి పొందాడు కాబట్టి ధన్యుడిగా ఉన్నాడు అని పాస్టర్ గారు ఏం చేయాలి? భూస్థాపితం చేయాలి. కానీ అతను బ్రతికి ఉన్నంత కాలము దేవునికి ఆయన శరీరాన్ని యాగంగా సమర్పించలేదు, దేవుని కొరకు ఒక్క పని కూడా చేయలేదు, దేవుని కొరకు పరిశుద్ధుడుగా ఉండలేదు. కానీ చనిపోయిన తర్వాత అతన్ని ఏం చేస్తాము? దేవునికి సమర్పిస్తాము. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకే ఆయన దేవుడు కాదంట. హల్లెలూయా. మనము పరిశుద్ధులముగా బ్రతకాలి అంటే, సజీవంగా మనం ఆయనకి యాగమైపోయ పోవాలి అంటే బ్రతికి ఉన్నప్పుడే ఆయన క్రియలు చేయాలి. కానీ చనిపోయిన తర్వాత దేవునికి మనల్ని సమర్పించడం కాదు. ఈరోజు చాలామంది తెలియక అలా చేస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభు అంటున్నాడు, సజీవ యాగముగా మీరు నాకు మిమ్మల్ని మీరు సమర్పించుకోవాలి. ఎలా వస్తుందంట సమర్పణ? ఆయనకి అనుకూలమైన ప్రవర్తనను మనము ప్రవర్తిస్తే మనము దేవునికి సజీవ యాగమైపోయిన వారమే.
ఎందుకంటే చదువుకున్న పిల్లలు స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి యేసు ప్రభు నమ్ముకొని క్రీస్తులో ఉన్న తర్వాత ఆ బిడ్డలకు ఒక పోరాటం ఉంటుంది కాలేజీలో. అన్యులు ఒక యాభై అరవై మంది ఉంటే దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఇద్దరు ముగ్గురు ఉంటారేమో క్లాస్లో. ఆ బిడ్డలకి ఎవరితో పోరాటం అంట? అన్యులతోటి పోరాటము. ఎందుకంటే వారిలాగా మనము ప్రవర్తించలేము, వారిలాగా మనము మాట్లాడలేము, వారిలాగా మనము వారితో కలిసి సహవాసము చేయలేము. అలాంటి సమయాలలో మిగతా విద్యార్థులందరూ ఏం చేస్తారు? స్నేహితులు ఎగతాళి చేస్తారు. ఏంటి వీళ్ళు, మేము సినిమాలకు పోతామంటే రారు, కాలేజీలలో సినిమా పాటలకు డాన్స్ వేయమంటే వేయరు, కల్చరల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయమంటే చేయరు అని ఇలా ఏం చేస్తుంటారు, వాళ్ళని తృణీకరించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ బిడ్డ దేవుని కొరకు నిలబడిందనుకో, అదే సజీవ యాగము. హల్లెలూయా. దేవుని కొరకు తన పరిశుద్ధతను పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డలేదు. దేవుని కొరకు వారు ఆమెను నిందించిన తృణీకరించిన వారితో కలిసి ఏకీభవించడం లేదు. కాబట్టి ఆ బిడ్డ కూడా దేవుని కొరకు సజీవ యాగముగా నిలబడింది. మనము పరిశుద్ధంగా నిలబడినప్పుడే ప్రక్కన నుండి మనకేమొస్తాయంట, అపరిశుద్ధులు మన చుట్టూ చేరతారు. అక్కడ మనము ఎలా ఉన్నామో, దేవుని కొరకు మన ప్రవర్తన ఎలా ఉన్నది అనేది దేవుడు చూసినప్పుడు ఆయన అనుకుంటారు, నిజంగా ఈ బిడ్డ మారు మనస్సు పొంది తన మనస్సును మార్చుకొని నాలో రూపాంతరపరచబడిందని యేసు ప్రభు అప్పుడు గ్రహిస్తాడు. హల్లెలూయా. దేవునితో పాటు మన చుట్టూ ఉన్న ప్రజలు కూడా మనల్ని గ్రహిస్తారు. అలా కాకుండా వాళ్ళతో పాటు మనము కూడా ఏకీభవిస్తే అప్పుడు వాళ్ళకి మనకి పెద్ద తేడా ఉండదు. అప్పుడు అంటారు, ఒకవేళ మనము యేసు ప్రభు గురించి, యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయనను అంగీకరించండి అంటే వాళ్ళు ఏమంటారో తెలుసా? మేము సినిమాలకు వెళ్తున్నాం, మీరు వెళ్తున్నారు, మీరు డ్యాన్సులు వేస్తున్నారు, మేము డ్యాన్సులు వేస్తున్నాం, మీరు తాగుతున్నారు, మేము తాగుతూ ఉన్నాం, ఇంకా మీకు మాకు తేడా ఏంటి అంటారు. అంటే ఒక క్రైస్తవుడిగా ఉన్న మనము లోకములో ఉన్న వారికి ప్రత్యేకముగా కనబడినప్పుడే వారు కూడా క్రైస్తవులుగా మార్చబడడానికి ఇష్టపడతారు. హల్లెలూయా. ప్రత్యేకంగా కనబడడం అంటే వాళ్ళకంటే వింతైన బట్టలు వేసుకోవడం అని కాదు. మన క్రియలు మారాలి, మన మాటలు మారాలి. మనము ఎక్కడ ఉన్నామో అక్కడ మనము క్రైస్తవులముగా నిలబడాలి. దేవుడు మనకిచ్చిన పరిశుద్ధతను కోల్పోకుండా, దేవుడు మనల్ని మనల్ని కడిగిన ఆ పరిశుద్ధత నుండి మనం ప్రక్కకి వెళ్ళిపోకుండా క్రీస్తు కొరకు మనం నిలవబడితే అదే సజీవ యాగము. హల్లెలూయా. ఇంకొకటి ఆయన మనకి మనల్ని ఏమని కోరుకుంటున్నాడంట, ఈ లోక మర్యాదను అనుసరించక. ఇది చాలా చాలా కష్టమైన పని. ఈ దినాల్లో ఇంకా ఎక్కువ కష్టమైంది. ఎందుకంటే అందరూ డబ్బులు బాగా సంపాదిస్తూ ఉన్నారు. డబ్బులు సంపాదించినప్పుడు అన్యుల వలె ప్రవర్తించడానికి ఇష్టపడతా ఉన్నారు. అది కూడా ఎప్పుడు ప్రవర్తిస్తారో తెలుసా? వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు జరిగినప్పుడు, ఏదైనా పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఒకటే ఒకటి తేడా ఉంటుంది వాళ్ళకి మనకి. మన ఇంటికి వచ్చి పాస్టర్ పెళ్ళి చేస్తాడు, వాక్యం చెప్తాడు, కానీ మిగతా కార్యక్రమాలన్నీ కూడా అపవాదికి సంబంధించి ఈ లోక మర్యాదను అనుసరించే చేస్తారు. రెండు మూడు రోజులు పెడితే సినిమా పాటలు ఆగవు. అదే ఒక గంట చర్చిలో పాటలు వినబడ్డాయి అనుకోండి, పాస్టర్ని ఏం తిట్టుకుంటారు, ఈ పాస్టర్కి వేళాపాలేదు, ఎప్పుడంటే అప్పుడు మైకు పెడతాడు, ఎప్పుడంటే అప్పుడు పాటలు పెడతాడు, ఎప్పుడప్పుడప్పుడు వాక్యం వినబడుతుంది అని. దేవుని పక్షమున నిలవబడిన వారిని, ఈ లోక మర్యాదను అనుసరించకుండా నడుస్తున్న వారిని ఏం చేస్తారు వీళ్ళు? పాడు చేస్తూ ఉంటారు. మన కొరకు ప్రాణము పెట్టిన వారు, మన కొరకు యాగమైపోయిన వారు ఈ భూమి మీద యేసు ప్రభువు తప్పితే ఇంకొకరు లేనే లేరు. అలాంటి దేవుని మర్యాద చొప్పున మనము నడవాలి. కానీ ఈ లోక మర్యాదను అనుసరించక మనం ఏం చేయాలంట? ఉత్తమమైన దానిని పట్టుకోవాలంట, అనుకూలమైన దాన్ని చేయాలంట. హల్లెలూయా. యేసు ప్రభుని గురించి తెలియని వారికి తెలియజేయడం అంటే అంతకు మించి ఉత్తమమైన పని ఏది లేదు. ఒక క్రైస్తవుడు తన ఇంట్లో ఒక కార్యము జరిగిస్తూ ఉన్నాడు అంటే ఆ కార్యము ద్వారా దేవుని సువార్తను వాళ్ళు ప్రకటించాలి.
ఆ కార్యము ద్వారా దేవుని క్రియలు వారికి తెలియచేయాలి. ఎవరికి? ఫంక్షన్ అంటే అన్యులు వస్తారు, యేసు ప్రభుని ప్రేమించే వాళ్ళు వస్తారు, క్రైస్తవులను చెప్పుకుంటున్న తాగుబోతులు కూడా వస్తారు. వారందరికీ ఏమి చేయాలంట? దేవుడు నీ ఇంట్లో ఒక కార్యము చేస్తుంటే ఆ కార్యాన్ని పట్టుకొని వారికి నువ్వు సువార్త ప్రకటించాలి. కానీ బంధువులు వచ్చారని డీజే సౌండ్లు పెట్టించి డాన్సులు వేయడం కాదు. అది ఉత్తమమైన పని కాదు, దేవునికి అనుకూలమైన పని అసలే కాదు. కాబట్టి దేవుడు మనకి ఒక డబ్బు ఇచ్చాడన్నా, లేకపోతే మన ఇంట్లో ఒక కార్యము చేస్తా ఉన్నాడైనా, మనము ఆయన పట్ల అనుకూలంగా ఉండి చేస్తున్నామా లేదానని తెలుసుకోవాలి. అలా చెయ్యలేదనుకోండి, మనకి మారు మనసు లేదు అనే అర్థము. హల్లెలూయా. ప్రతి వారం వెళ్ళి బలారాధన తీసుకున్నా, బాప్తిస్మము తీసుకున్నా, క్రియలు మారనంత వరకు, మనము చేస్తున్న పనులు మారనంత వరకు మనము లోకము దృష్టిలో ఎన్నటికి క్రైస్తవులమని అనిపించుకోలేము. మన క్రియలు మారాయనుకోండి, అన్యులో చెప్తారు, రే క్రైస్తవులు అలా చేయర్రా అని. మన క్రియలు మార్చబడలేదనుకోండి, అన్యుడేమంటాడు, నువ్వు తాగుతున్నావు నేను తాగుతున్నా, నువ్వు డాన్స్ వేస్తున్నావు నేను డాన్స్ వేస్తున్నా, ఇంకా నీకు నాకు తేడా ఏంటి, అదేం నాకు అవసరం లేదులే, యేసు ప్రభు ఏం అవసరం లేదు, నా పని నేను చేసుకుంటా అన్నాడు. అంటే అది దేవునికి ఉత్తమమైన పని కాదు. హల్లెలూయా. అలానే ఏం చేయాలంటే మనము సంపూర్ణమైన దేవుని చిత్తం ఏమిటో పరీక్షించి చేయాలంట. పరీక్ష ఎలా చేస్తాం? ఒకరి మీద అనుమానం వచ్చిందనుకోండి, ఇంకా ప్రతీది కన్ను ఎటు పోయినా కూడా వాళ్ళ మీదే తిరుగుతుంటుంది కన్ను. ఒక అనుమానపు మనసు వస్తే అలానే చేస్తాం. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏంటి అని ఏం చేస్తుంటే పరీక్షగా చూస్తాం. చూడడంలో తప్పులేదు, కానీ మనము కూడా దేవునికి ఇష్టమైనది పరీక్షించి చెయ్యాలి అంట. అంటే ఈ పని చేస్తే నా ఇంట్లో ఇలాంటి కార్యము జరిగితే అది దేవునికి ఇష్టమా కాదా, నేను దేవునికి అనుకూలంగా ఉన్నానా లేదా అని పరీక్షించుకోవాలి. మాకు కూడా బంధువులు చాలామంది ఉన్నారులేండి, అందరూ పిలుస్తుంటారు పెళ్ళికి. కానీ దాదాపుగా నేనేం చేస్తానంటే వాళ్ళని అన్నీ అడుగుతా, మీరు డాన్స్ లేపిస్తారా, సినిమా పాటలు పెడతారా, మీ వాళ్ళల్లో తాగే వాళ్ళు ఉన్నారా, అలాంటి వారుంటే అక్కడికి నేను రాను అని చెప్పేస్తా. హల్లెలూయా. నేను అక్కడికి వెళ్ళాను అనుకోండి, చూసే వాళ్ళు ఏమనుకుంటారు, అంత బాగా డ్యాన్స్ వేస్తున్నారు ఈ పాస్టమ్మ పాస్టర్ అయ్యి కూడా వచ్చారు అంటే, అక్కడికి వెళ్ళడము వలన పాస్టర్ పాస్టమ్మ కనబడ్డారు అన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా, ఇది తప్పు కాదేమో అనుకుంటారు. కానీ నేను అనుకుంటాను, అక్కడికి నేను వెళ్ళడం వల్ల దేవుని పనికి నేనేమన్నా ఆటంకం అవుతానేమో అనుకుంటాను. హల్లెలూయా. మన క్రియలు సరిగ్గా ఉన్నప్పుడే మనల్ని కూడా అనుసరించే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కసారి మనము చేస్తున్న పని పరీక్షించుకోవాలి. నేను పలానా చోటకు వెళ్ళాలి, అలా నేను వెళ్తే దేవుని నామమునకు ఘనత ఉంటుందా అవమానం ఉంటుందా అని పరీక్ష చేసుకోవాలి. అలా పరీక్ష చేసుకోకుండా ఎక్కడికంటే అక్కడికి మనము వెళ్తే దేవునికి మనము అనుకూలము కాని వారమే. హల్లెలూయా. మన ప్రవర్తన ఆయనకి అనుకూలము కానిది. క్రైస్తవుడికి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడానికి, ఏది పడితే అది మాట్లాడడానికి, ఏది పడితే అది చేయడానికి, ఏది పడితే అది చూడడానికి దేవుడు అనుమతి ఇవ్వలేదండి. ఎందుకంట అవన్నీ కూడా లోకానుసారమైన మర్యాదలు, దేవుని నుండి దూరము చేసే క్రియలు. కాబట్టి యేసు ప్రభు అన్నాడు, మీకు కళ్ళున్నా కూడా గ్రుడ్డివారిగా ఉండండి, నోరున్నా మూగవాడిగా బ్రతకండి, చెవులు ఉన్నా చెవిటివారిగా ఉండండి అని దేవుడు క్రైస్తవులకు బోధించాడు. కానీ ఈ బోధనంతటి మనం ఏం చేస్తాం, పక్కన పెడతాం. ఈ లోకములో ఈ వయసులో ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు మనం ఆనందిస్తాం, ఎప్పుడు సంతోషిస్తాం? దేవుడైతే కావలసినంత డబ్బు ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, మంచి వస్త్రాలు ఇచ్చాడు.
మనము చేస్తున్న పనిని పరీక్షించి మనము చేసినప్పుడు మనం ఏమైపోతామంట, ఈ పని నేను చెయ్యొచ్చా చెయ్యకూడదా అనే ఆలోచన మనకు వస్తుంది. హల్లెలూయా. ఆ ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవునికి సజీవ యాగమైన వారు. వాళ్ళని చూసి మనుషులు ఎగతాళి చేస్తారు, వీళ్ళు ఎక్కడికి రారండి, వీరేం చేయరండి, ఎప్పుడు చర్చ అంటారు ఇల్లు అంటారండి అని ఎగతాళి చేస్తారు. కానీ దానిని బట్టి మనకేమి నష్టం రాదు, దానిని బట్టి దేవునికి ఇంకా ఘనత వస్తుంది. హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడుతుంది, దేవుని నామము కొనియాడబడుతుంది. ఆయన కొరకు మనము చేస్తున్న క్రియలే ఆయనకు అనుకూలంగా ఉన్నాయా, లేకపోతే మనము చేస్తున్న పనులు ఉత్తమంగా ఉన్నాయా, అంటే మంచి క్రియలుగా ఉన్నాయా లేదా అని అన్నిటిని పరీక్షించి ఎవరైతే చేస్తూ ఉంటారో వారు మాత్రమే సంపూర్ణమైన మారు మనస్సు కలిగిన వారు, క్రీస్తు కొరకు నిలబడిన వారు. హల్లెలూయా.